నా పేరు కొలిపాక కరుణాకర్. మేము ఎన్ఐటిలో గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మా కార్మికులను ఎప్పుడైనా కాంట్రాక్టర్లకు వీళ్ళు ఎన్ఐటి వాళ్ళు కొమ్ము కాస్తూ పెరిగిన వేజెస్ ఇవ్వకుంటూ జీతాలు తక్కువ ఇచ్చుకుంటూ మా వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై తొమ్మిది వందల నుండి మూడు వేల దాకా కట్ చేసేయడం జరిగింది. ఆరు నెలల నుండి ఏరియర్ రావాలి, ఏరియర్స్ రావాలి. అదేవిధంగా మేము లెటర్స్ ఇచ్చిన పది రోజులలో మేము ఏదైనా చెప్తామని చెప్పిన ఆ పది రోజులు ఇచ్చిన లెటర్ కూడా అర్థం పర్థం లేకుండా అయిపోయింది. ఎన్ని చెప్పినా ఏది చెప్పినా మేము ధర్నాకు పోతాం అని చెప్పినా కూడా మీరు ఏమన్నా చేసుకోవాలి అన్నట్టుగానే ఇంటారు వాళ్ళు. ఏదో దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అవుతుంది. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా మా రాష్ట్ర నాయకులు మహేందర్ అంటే అయినా కూడా చాలాసార్లు వచ్చి మాట్లాడిండు. గతంలో కూడా రెండు నెలల కింద మమ్మల్ని ఒక డెబ్బై మందిని తీసేస్తే మా రాష్ట్ర నాయకులు గాదె మహేందర్ అంటే అయినా కూడా మాట్లాడడం జరిగింది. మాకు ఇక్కడ జనరల్ సెక్రటరీ మల్లేశం, నా పేరు కరుణాకర్ అనే అధ్యక్షునిగా మా వర్కర్లకు ఏదైతే రావాలో అవి రావాలి, సమన్వయం జరగాలి. ఇక్కడ కాంట్రాక్టర్లు కొమ్ము కాసుకుంటూ ఇక్కడ ఎన్ఐటి వాళ్ళు మమ్మల్ని గోస పంచుకుంటూ ప్రతిసారి ఇదే విధంగా మన మీడియా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న బంధుమిత్రులందరికీ మా తోటి కార్మికులందరికీ ఇంతటితో నేను మాట్లాడి ముగించుకుంటాను. నా పేరు కొలిపా కరుణాకర్. మేము కాంట్రాక్టర్ దగ్గర కలవడం జరిగింది. కాంట్రాక్టరు మన పీ ఆఫీసులో కలవడం జరిగింది. లెటర్స్ కూడా ఇచ్చినాం. ఇస్తే వాళ్ళకు పది రోజులలో సమస్య సాల్వ్ చేస్తున్నారో చేయలే. సేమ్ అదే యథావిధిగా వాళ్ళు అదే మొండి వైఖరితోటి పోతాను. అందుకు మేము ఈరోజు ధర్నా కూర్చున్నాం. రిజిస్టర్ సార్ కూడా లెటర్స్ ఇచ్చినాము. కూర్చో మా డిమాండ్స్ ఏంటంటే మా వాళ్ళకు పెరిగిన వేజెస్ రావాలి, ఆరు నెలల ఏరియర్స్ రావాలి. కృష్ణా కన్స్ట్రక్షన్ అనేది ఒక పదిహేను ఏళ్ళ కింద చేసినాం మేము. ఆయన కింద చేసిన క్రమంలో ఒక్కొక్కరికి నలభై వేల ఏరియర్స్ రావాలి. అవి రెండు వందల యాభై మందికి అవి అవి ఇవ్వకుండా కోర్టులో కేసు ఉన్నది అనుకుంటూ జాప్యం చేస్తారు అధికారులు. దీన్ని కూడా వాళ్ళు అధికారులు వాళ్ళ మనసులో పెట్టుకొని మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం. మీడియా మిత్రులను కూడా మేము ప్రతిరోజు ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం.
మీరు ప్రతిరోజు ఎన్ని గంటలు డ్యూటీ? ఎన్ని షిఫ్ట్?
ఎయిట్ అవర్స్
ఆడవాళ్ళు మగవాళ్ళు ఎన్ని షిఫ్ట్లు చేస్తారు?
ఎయిట్ అవర్స్ ఎవరైనా ఎయిట్ అవర్స్ చేస్తాం.
Eight hours.
Morning hours.
Company వచ్చి వాడు కొంత మీ కంపెనీ వాళ్ళు ఈ గ్రూప్ వాళ్ళు ఏమంటున్నారు?
మేము సాయి సెక్యూరిటీ వాళ్ళని అడిగితే మాకు ఎన్ఐటి బిల్లు కట్ చేసింది, నేను మీకు కట్ చేసినామని అన్నారు. ఇప్పుడు గట్లెట్టుంటే సార్ మీరు అట్లా కట్ చేయొద్దు కదా, ఇది కరెక్ట్ కాదు అని అడిగితే లేదు లేదు మాకు కట్ చేసినామని ఆయనకి ఎంత అత్తే అంత దూసినంత కట్ చేసిండు. ఒక్కొక్కరికి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వందలు అట్లా నూట ముప్పై మంది కట్ చేయడం జరిగింది. అది.
దేశం మంచిగా.
వచ్చినందుకు ధన్యవాదాలు అన్న, thank you so much అన్న, మా వర్కర్లందరికీ సపోర్ట్ ఇస్తున్నందుకు. అయితే ఇక్కడ ఏంటంటే గత మేము పదిహేను సంవత్సరాలకు వెళ్ళి ఎన్ఐటి నమ్ముకొని వర్క్ చేస్తున్నాం అన్న, ఖచ్చితంగా మేము పని చేస్తున్నాం. అయితే ఇక్కడ ఈ కంపెనీ వచ్చిన కాంచెల్లి, ఈ శ్రీ సాయి సెక్యూరిటీ కంపెనీ వచ్చిన కాంచెల్లి ఏంటంటే జీతాలు సరిగా ఇస్తలేరు వాళ్ళు, వర్కర్లను ఎవరిని పట్టించుకోరు కూడా. ఎన్నిసార్లు ఇప్పటికి పదకొండు లీటర్లు పెట్టినామన్న, ఆ మా ఓపిక నశించిపోయినందుకే మేము ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నాం. మెయిన్ గేట్ ముంగట ఇలా అందరం ర్యాలీగా దీక్షగా కూర్చున్నాం, అందరం పని చేసుకోకుండా ఇక్కడ ఆగినాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకు ఏరియాస్ రూపంగా చాలా పైసలు రావాలి. ఇప్పుడు ఒక్కొక్కరికి తొమ్మిది వేల రూపాయలు రావాలన్నా, పోయినసారి జీతంలో రెండు వేల ఎనిమిది వందలు ఒక్కొక్క వ్యక్తికి కట్ చేసిండ్రు. అట్లా ఎన్ని లక్షల రూపాయలు కావాలి? ఇప్పుడు మేము మొన్న లెక్కితే పదిహేను లక్షల రూపాయలు మాకు ఇవ్వాలి. మాకు ఎందుకు ఇస్తలేరు ఎన్ఐటి నుంచి వెళ్ళి? వాళ్ళు ఏమన్నా అంటే ఎన్ఐటి పేరు చెప్తాను, కాంట్రాక్టర్ అనే వ్యక్తి మూడు నెలలకు బిల్ అయినా కాకపోయినా కూడా ఎన్ఐటి ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే.
అంటే వీరు మాకు వర్కర్స్కి ఖచ్చితంగా ఎంప్లాయీస్ వర్కర్కి మన కాంట్రాక్టర్ వర్కర్ ఖచ్చితంగా పే చేయాల్సిందే. వాళ్ళు ఎందుకు ఇస్తలేరు? ఊరికే మా మాట పడకుండా మా వాళ్ళ పేర్లు చెప్పకుండా వీళ్ళ పేర్లు చెప్పకుండా రోజులు కలుపుతారు. ఎవరు మాట్లాడితే వాళ్ళను డైరెక్ట్ ఫైర్ రోల్ చేపిస్తాను. అసలు
మీరు ఈరోజు ధర్నా కూర్చున్నారు కదా, మీ సాయి గ్రూప్ వాళ్ళు వచ్చారా మరి ఇక్కడ?
వాళ్ళ మేనేజర్లకు మేము కాల్ చేసినా కూడా వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు. మేము పెద్ద పెద్దలతో మాట్లాడదాం అది అని చెప్పి మాట్లాడతాం, అంతే తప్ప మాకు ఏ రెస్పాన్స్ ఇస్తలేరు. కానీ ఒకటన్నా మేమైతే ఖచ్చితంగా ఈ పైసలు వచ్చేదాకా మేము ఈ దీక్షను బంద్ చేసేలేదు, ధర్నాను అసలు వదిలే ప్రసక్తే లేదు. ఏది ఉన్నా కూడా మాకు ఖచ్చితంగా ఆరు వందల యాభై ఐదు రూపాయల జీవో ప్రకారం ఒక్కరోజు వేతనం ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే, ఆ ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఏదైనా మేము దేనికైనా రెడీ అన్న, ఎక్కడికైనా వెళ్ళడానికి మేము సిద్ధం. మాకు బిఎంఎస్ అండా ఉన్నారు, మా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, మా జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఏది ఉన్నా కూడా మేము దేనికైనా రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా పోరాడతాం, మా సాధించే వరకు కూర్చుంటాం. నిన్నే మా ఒకటే హక్కు, ఒకటే నినాదం, జై బిఎంఎస్.
NIT కార్మికుల ఐక్యత, NIT కార్మికుల ఐక్యత. బిఎంఎస్ బిఎంఎస్ పనిచేసిన వేతనాలను వెంటనే, పనిచేసిన వేతనాలు వెంటనే, పనిచేసిన వేతనాలు వెంటనే.
జిందాబాద్ జిందాబాద్
పాత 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 బకాయి ఏరియర్స్ వెంటనే.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. బిఎంఎస్ బిఎంఎస్ బిఎంఎస్. కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి. జిందాబాద్ జిందాబాద్. బిఎంఎస్ బిఎంఎస్ బిఎంఎస్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.